Hi, hello, నమస్తే, welcome to N R T V Telugu. ఈ వీడియోలో అసలు hydra అంటే ఏంటి, FTL అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏమిటి, nagarjuna కు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఎందుకు కూల్చివేశారు అనే డీటెయిల్స్ మొత్తం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చెరువులు, నాలాలపై అక్రమంగా నిర్మించిన భవనాలు, కట్టడాలని అధికారులు కూల్చివేస్తున్నారు. చెరువుల్ని ఆక్రమించి కట్టిన బిల్డింగులపై hydra దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో బఫర్ జోన్, FTL అనే పదాలు తరచూ వార్తల్లో కనిపిస్తున్నాయి. nagarjuna కు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ అక్రమ కట్టడం అంటూ hydra అధికారులు కూల్చివేయడంతో ఇప్పుడు hydra అనే పేరు వైరల్గా మారింది. ఈ ఘటనపైన స్పందించిన nagarjuna n convention center నిర్మాణం కోసం స్థలాన్ని ఆక్రమించలేదని కూడా తెలియజేశాడు. ఎన్ కన్వెన్షన్ విషయంలో వస్తున్న వదంతులు ఎవరూ నమ్మొద్దంటూ అక్కినేని nagarjuna తన అభిమానులను వేడుకున్నాడు. అక్రమ కట్టడాలను hydra కూల్చివేసిన ఘటనలపై సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందిస్తూ చెరువుల్లోని అక్రమ నిర్మాణాలు ఎవరు కట్టినా కూల్చివేస్తానంటూ ఆయన వ్యాఖ్యానించాడు. ఈ కూల్చివేతలపై తమపై ఎలాంటి ఒత్తిళ్లు ఎదురైనా సరే వాటికి తలొగ్గేది లేదని, అక్రమ కట్టడాలని కూల్చివేస్తానని ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఇక ఈ నేపథ్యంలో అసలుకి hydra అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. Hydra యొక్క పూర్తి పేరు Hyderabad disaster response and assets monitoring and protection agency. Hyderabad నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఈ hydra ఏర్పాటైంది. Hydra పరిధిలో ఔటర్ రింగు రోడ్డు వరకు విస్తరించింది. hydra కు చైర్మన్గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తారు. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకి అడ్డుకట్ట వేయటం, ఆక్రమణలు తొలగించటం, అక్రమ నిర్మాణాలపై ఈ hydra చర్యలు తీసుకుంటుంది. ఈ hydra కి కమిషనర్గా ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారు నియమించారు. ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కొనసాగుతుంది. ఇక అసలుకి మీకు FTL అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. FTL అనగా ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే ప్రతి చెరువుకు నీరు నిల్వ ఉండే ప్రాంతం లేదా నీరు విస్తరించే ప్రాంతాన్ని అంచనా వేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ అని నిర్ణయిస్తారు. వర్షాకాలంలో చెరువులో పూర్తిగా నీళ్లు ఉంటే ఎంతవరకు నీరు నిల్వ ఉంటుందో దానిని FTL అని అంటారు. ఇక బఫర్ జోన్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. రెండు లేదా అంతకంటే ఎక్కువ నీటి వనరులు ఉన్నటువంటి ప్రాంతాలను వేరు చేసే ప్రదేశాన్ని బఫర్ జోన్ అంటారు. చెరువు లేదా ఏదైనా నీటి వనరు యొక్క పరిధిని బట్టి కొంత దూరం వరకు బఫర్ జోన్ ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం FTL మరియు బఫర్ జోన్లో ఎలాంటి శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదు. బఫర్ జోన్ యొక్క పరిధి నీటి వనరు యొక్క ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. బఫర్ జోన్ పరిధిలో సొంత భూమి ఉన్నా సరే అక్కడ ఎలాంటి నిర్మాణాలు కూడా చేపట్టకూడదు. ఈ భూమిలో కేవలం సాగు మాత్రమే చేసుకోవచ్చు. ఇక సుమారుగా చెప్పాలంటే ఈ బఫర్ జోన్ ముప్పై మీటర్ల వరకు ఉంటుంది. ఇది బఫర్ జోన్ అంటే. Thanks for watching.